వర్ణ వ్యవస్థ ఉంది. వర్ణ వ్యవస్థ ఏంటిది? వర్ణము అంటే మనుషులందరినీ వృత్తిపరంగా విభజిస్తే స్థూలంగా 4 రకాలు: బ్రాహ్మణ వర్ణము, క్షత్రియ వర్ణము, వైశ్యవర్ణము, శూద్రవర్ణం అని. అంటే ఈ 4 వర్ణాల కిందనే అన్ని రకాల పనులు జరుగుతున్నాయి. అంటే బ్రాహ్మణ వర్ణం అంటే మెదడుతో పనిచేసే వర్గం. అంటే మెదడుతో పనిచేసే వర్గం అంటే ఈ టీచింగ్ చేసే వాళ్ళందరూ కూడా బ్రాహ్మణ వర్ణం కిందికి వస్తారు. అంటే టీచర్స్ కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, రీడర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా బ్రాహ్మణ వర్ణం కిందికి వస్తారు. తర్వాత రీసెర్చ్ చేసే వాళ్ళు కూడా బ్రాహ్మణ వర్ణం కిందికి వస్తారు. వైద్యులు కూడా బ్రాహ్మణ వర్ణం కిందికి వస్తారు.